శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. మనకి సకల శుభాలను కలుగజేసేటటువంటి శ్రావణమాసం రాబోతోంది. ఇరవై ఐదో తేదీ నుండి శ్రావణమాసం ప్రారంభమవుతుంది. శ్రావణమాసంలో సకల దేవీ దేవత ఆరాధన చాలా శుభ ఫలితాలను ఇస్తుంది. సహజంగా మనకి మన మనం పుట్టినటువంటి ఘడియల్ని బట్టి, జన్మ నక్షత్రాలని బట్టి, అంతేకాకుండా కొన్ని మనకి వంశ పారంపర్యంగా కొన్ని మంచి చెడులు అనేవి కలుగుతూ ఉంటాయి. అంటే మనం ప్రతి ఒక్కరం ఏదో ఒక మన జీవన శైలిలో ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటాం. ముఖ్యంగా మనం దేవతా ఆరాధనను కూడా ఒక భాగంగా చేసుకోవాలి. చేసుకున్నట్లయితే మనకి జన్మాంతరంగా వచ్చేటటువంటి కొన్ని కొన్ని ఇబ్బందులు, అంటే కొంతమందికి ఆ సంతాన సంబంధమైన సమస్యలు, కొంతమందికి ఆర్థిక సంబంధమైన సమస్యలు, ముఖ్యంగా ఇప్పుడు అంటే కలియుగ ప్రభావం ఏమో ఎక్కువ మందికి ప్రతి కుటుంబంలో అనారోగ్య సమస్యలు ఎక్కువగా అయ్యాయి. కనుక వీటిని అధిగమించాలంటే మనకి ఒక దైవారాధన, దాన ధర్మాలు చేయడం, ఎవరికైనా మనకు చేతనైటు చేతనైనటువంటి అంటే మాట సహాయము ఏదైనా చేయడం, ఇలా వీటి వలన మాత్రమే మనం అధిగమిస్తాం సమస్యల్ని. కాబట్టి అంటే సహజంగా సహజంగా మనం శ్రావణ మాసం లక్ష్మి అంటే వరలక్ష్మి వ్రతము, ఇలా శ్రావణ శుక్రవారాలు అమ్మవారికి సంబంధించింది అనుకుంటాం. కానీ ప్రతి దేవీ దేవత ఆరాధన కూడా ఎక్కువ ఫలితాన్ని కలుగజేస్తుంది. మనకి ఈ శ్రావణ మాసం ఇరవై ఐదో తేదీ నుండి ప్రారంభమైంది. అంతేకాకుండా ఈ రోజున శుక్రవారంతో ఈ సంవత్సరం మొదలే శుక్రవారం వచ్చింది కాబట్టి ఐదు శుక్రవారాలు వస్తాయి. కానీ మనకి వరలక్ష్మి శుక్రవారం సహజంగా రెండో శుక్రవారం జరుపుకుంటాం. కానీ వరలక్ష్మి శుక్రవారం జరుపుకునే విధానం పౌర్ణమి ముందు వచ్చేటటువంటి చతుర్దశితో కూడిన శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకోవాలి. కాబట్టి ఒకటిని అంటే మొదటి శుక్రవారం వచ్చినా మనకి మూడో శుక్రవారం వరలక్ష్మి వ్రతం వస్తుంది. అంటే కరెక్ట్గా అంటే అలా చేసుకోవాలి. ఒకవేళ అంటే మనకి ఏదైనా ఆడవాళ్ళకి సంబంధించి కొన్ని ఇబ్బందులు ఉంటాయి కదా, నెలసరి సమస్యలు, అలా ఏవైనా ఉండి కుదరకపోయినట్లయితే మానుకోవాల్సిన అవసరం లేదు. తర్వాత ముందు శుక్రవారమో లేదంటే తర్వాత శుక్రవారం అయినా వరలక్ష్మి వ్రతం చేసుకోవచ్చు. అంటే వరలక్ష్మి పూజ ముఖ్యంగా ఆడవాళ్ళకి సంపదనే కాదు, సౌభాగ్యాన్ని, కుటుంబంలో ఎటువంటి కలతలు లేకుండా అన్యోన్యమైనటువంటి జీవితాన్ని, చక్కని సంతానాన్ని, సంతాన అభివృద్ధిని, సకల శుభాలని కలుగజేసేటటువంటి అమ్మ పూజ. కాబట్టి తప్పకుండా జరుపుకోవాలి. ఇంకొకటి, దీనికి వంశానుపరంగా ఆచారం అంటే ఇప్పుడు కొంతమందికి అలా ప్రశ్న వస్తుంది, అంటే మాకు ఆచారం లేదు అని. అంటే ఆచారం ఉన్నా లేకపోయినా లక్ష్మీ పూజ చేసుకోవచ్చు, దానివలన ఎటువంటి ఇబ్బందులు ఏమీ కలగవు. ఇంకొకటి ఏంటంటే కలసం పెట్టే చేసుకోవాలా, కలసం లేకపోతే చేసుకోకూడదా, ఇలా అంటే కలసం లేకపోయినా పూజ జరుపుకోవచ్చు. కలశారాధన ముఖ్యము, ఒకవేళ లేకపోయినా జరుపుకుంటే ఏం తప్పు లేదు. ముఖ్యంగా మనం ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే భక్తి ముఖ్యం. అమ్మను మనం భక్తితో కొలవాలి, ఆడంబరంతో కొలిచే కంటే భక్తితో కొలిస్తే అమ్మ సంతోషిస్తుంది, మనకు శుభాలను కలుగజేస్తుంది. ఇరవై ఐదో తేదీ నుండి మొదలవుతుంది. ఈ మాసంలో ఏ ఏ శుభదినాలు వస్తాయి, ఏ రోజులు బాగా ఎక్కువ ప్రాధాన్యత కలిగి ఉన్నాయనేది మనం ఈరోజు చెప్పుకుందాం. అంటే ముఖ్యంగా వీలైనంత వరకు శ్రావణ మాసం నెల రోజులు కూడా ప్రతిరోజు సూర్యోదయానికి పూర్వమే ఇంట్లో దీపం వెలిగించుకొని మనం నిత్య పూజ చేసుకోవడం చాలా మంచిది. ఈ శుక్రవారాలు లక్ష్మీ ఆరాధన. శ్రావణ మాసంలో నాలుగు మంగళవారాలు వస్తాయి. ఈ నాలుగు మంగళవారాలు కూడా గౌరీదేవిని పూజించుకోవడం, అంటే ఇది మంగళ గౌరీ వ్రతం కొంతమందికి ఆచారంగా ఉంటుంది. ఉన్నవారు నూతన కొత్తగా పెళ్ళైనటువంటి ఆడపిల్లల చేత జరిపిస్తారు. అది ఐదు సంవత్సరాలు జరిపిస్తారు. మనం విడివాళ్ళం ఎవరమైనా సరే పసుపుతో గౌరమ్మను చేసుకుని మంగళవారం రోజు అమ్మను మనం వస్తే అష్టోత్తర నామాలతో పూజించుకోవడం, లేకపోతే ఓం ఐం శ్రీ మాత్రే నమః, లేకపోతే ఓం ఐం శ్రీ గౌరీ అయిన నమః అని పూజించి పండ్లు నైవేద్యం పెట్టి తాంబూలం పెట్టి హారతి ఇచ్చి ఇలా పూజించుకోవచ్చు. ఇలా పూజించుకున్నట్లయితే అమ్మ కటాక్షం మనకు కలుగుతుంది. ఇలా శ్రావణ మంగళవారాలు జరుపుకోవచ్చు. రుణ బాధలు, ఆర్థిక సంబంధమైన ఇబ్బందులు ఎక్కువగా ఉన్నవారు మంగళవారం రోజు లక్ష్మీ నరసింహస్వామిని, ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకోవడం, పూజించుకోవడం ఇలా చేసుకుంటే కూడా ఆర్థిక సంబంధమైన ఇబ్బందులు చాలా తొలగుతాయి. మనకి శనివారం ముఖ్యంగా శ్రావణ మాసంలో వచ్చేటటువంటి నాలుగు శనివారాలు వెంకటేశ్వర స్వామి ఆరాధన చాలా చాలా శ్రేయస్కరం. అంటే మనకి నవగ్రహ నవగ్రహ దోషాల నుంచి, అంటే ఈ రాహుకేతువులు, శని, అంటే ఈ గ్రహాల యొక్క దశలు, కుజుడు ఇలా జరిగేటప్పుడు మనకి అనుకోకుండా కొన్ని గండాలు, అప్పులు, లేకపోతే ఎప్పుడు మనశ్శాంతి లేకుండా ఉండడం, కుటుంబంలో అశాంతి, ఇటువంటి దోషాలన్నీ శ్రావణ శనివారాలు చాలా బాగా దోష నివారణకు చాలా మంచి రోజులు. అంటే ఈ శ్రావణ మాసంలో నాలుగు శనివారాలు కూడా వెంకటేశ్వర స్వామి లేకపోతే శ్రీ మహావిష్ణువుకు సంబంధించిన ఏ ఆలయమైనా సరే వెళ్ళి అక్కడ మనం బియ్య పిండితో పిండి దీపం పిండి దీపం వెలిగించి స్వామికి తులసిమాల సమర్పించి, ఆకుపచ్చని పండ్లు సమర్పించి, లేకపోతే ఏవైనా సరే తీయటి పండ్లు సమర్పించి గుడి చుట్టూ ఒక తొమ్మిది ప్రదక్షిణాలు చేసినట్లయితే మనకు చాలా బాగుంటుంది. ఒకవేళ వెళ్ళలేకపోతే ఇంట్లో అయినా సరే పిండి దీపం వెలిగించుకుని వెంకటేశ్వర స్వామి గోవింద నామాలు చదువుతూ పూజించుకుంటే చాలా బాగుంటుంది. ఇలా నాలుగు శనివారాలు చేసుకోవడం వలన ఆర్థిక సంబంధమైన అభివృద్ధి బాగుంటుంది. అలాగే నాలుగు శుక్రవారాలు చేసుకోవాలి, అమ్మ లక్ష్మీ పూజ చేసుకోవాలి. ఇక్కడ మనకి ఈ శ్రావణ మాసంలో కృష్ణ కృష్ణాష్టమి కూడా వస్తుంది. శ్రీకృష్ణాష్టమి జరుపుకుంటాం, శ్రీకృష్ణ భగవానుడు పుట్టినటువంటి రోజు. ఈ ఇరవై ఐదో తేదీ నుండి మనకి మొదలవుతుంది. అంటే ఆ రోజు పాడ్యమి తిథి వస్తుంది. తర్వాత చవితి రోజు గణపతిని పూజించుకోవడం. గణపతిని పూజించుకోవడం వల్ల మనకి ఏ విఘ్నాలు కలగకుండా ఉంటాయి. కొన్ని ఉండ్రాళ్ళు వండి తయారు చేసి గణపతిని గరికతో పూజించి వచ్చిన వారు అష్టోత్తర నామాలతో, లేకపోతే ఓం గం గణపతయే నమః అని ఒక నూట ఎనిమిది సార్లు పూజించి ఉండ్రాళ్ళు వండి నైవేద్యం పెట్టి స్వామిని పూజించుకున్నట్లయితే పిల్లలకు మంచి విద్యాబుద్ధులు, మనకు పనులలో ఎటువంటి విఘ్నాలు కలగకుండా ఆ ప్రతి పని కూడా విజయవంతంగా పూర్తవుతాయి. వీలైతే కనుక అంటే మనకి గణపతి ఆలయం లేకపోతే శివాలయంలో గణపతి ఉంటాడు కదా, వెళ్ళి దర్శనం చేసుకోవడం మంచిది. ఇది చవితి రోజు. అలాగే పంచమి తిథి వస్తుంది. పంచమిని గరుడ పంచమి అంటారు శ్రావణ మాసంలో. ఈ రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించడం వలన మనకి సకల అప్పులు తర్వాత నివారణ అవుతాయి. అంతేకాకుండా ముఖ్యంగా పిల్లలకి అనారోగ్య సమస్యలు ఉన్నా, పిల్లలకు కొంతమంది మొండిగా ఉండడం, మాట వినకపోవడం, ఇలా పిల్లల గురించి సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం గరుడ పంచమి, అది కూడా చాలా మంచి తిథి. ఇది ఇరవై తొమ్మిదో తేదీ వస్తుంది పంచమి. అంతేకాకుండా మంగళవారం కూడా కలిసి వచ్చింది కాబట్టి ఈ రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని, గౌరీదేవిని పూజించుకోవాలి. అలాగే తర్వాత మనకి ఎనిమిదో తేదీ వరలక్ష్మి శుక్రవారం వస్తుంది. మధ్యలో ఏకాదశి, శుద్ధ ఏకాదశి, శ్రావణ మాసంలో శుద్ధ ఏకాదశి ఐదో తేదీ వస్తుంది, ఆగస్టు ఐదో తేదీ. ఈ దీనిని పుత్రదా ఏకాదశి అని పిలుస్తారు. అంటే ప్రతి నెలలో ఏకాదశికి ఒక్కొక్క పేరు ఉంటుంది. ముఖ్యంగా ఈ శ్రావణ శుద్ధ ఏకాదశి యొక్క ప్రాధాన్యత సంతానం లేని వారు అంటే దశమి రోజు రాత్రి ఏకాదశి మొత్తం ఉపవాసం ఉండి ద్వాదశి రోజు ఆ ఎవరికైనా ఒక బ్రాహ్మణునికి మోయినం ఇవ్వడం, లేకపోతే ఎవరినైనా పిలిచి ఇంటికి భోజనం పెట్టి తర్వాత మనం భోజనం చేయడం, ఈ రకంగా చేయడం వలన పిల్లలు లేని వారికి పిల్లలు కలుగుతారు. అంతేకాకుండా ముఖ్యంగా పుత్ర సంతానం కోరేటటువంటి వారికి ఈ ఏకాదశి చాలా బాగుంటుంది. ఇంకా మనం అంటే పిల్లలకి దీర్ఘకాలికంగా అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా ఈ ఏకాదశి వ్రతం ఆచరించినట్లయితే చాలా బాగుంటుంది. ఒకవేళ ఉపవాసం ఉండలేకపోయినా ఈ ఏకాదశి రోజు పిల్లల పేరు మీద విష్ణాలయంకి వెళ్ళి పూజ చేయించి దర్శనం చేయించి ఆ ప్రసాదం ఆ బొట్టు పెట్టినా కూడా పిల్లలకి బాగుంటుంది. అలాగే పౌర్ణమి, ఈ పౌర్ణమిని మనం రక్షాబంధన్ అని జరుపుకుంటాము, రాఖీ పండగ అనుకుంటాం. అన్నదమ్ములు అక్క చెల్లెళ్లకు రాఖీ కట్టి ఇలా ప్రేమతో జరుపుకునేటటువంటి పండుగ కూడా ఈ రోజు వస్తుంది. అంతేకాకుండా దీనిని జంధ్యాల పౌర్ణమి అని కూడా అంటారు. అంటే కొన్ని వంశాల కొన్ని కులాలలో జంధ్యం వేసుకుంటారు కదా, దానిని మార్చుకోవడం, అలా గాయత్రి మాతను పూజ చేసుకోవడం చేస్తారు. ఈ రోజు హయగ్రీవ జయంతి కూడా, విష్ణుమూర్తి హయగ్రీవుడిగా అవతారం ఎత్తినటువంటి రోజు. ఈ రోజున హయగ్రీవుణ్ణి పూజించుకోవడం వలన పిల్లలకు విద్యా బుద్ధులు బాగా వస్తాయి, ప్రజ్ఞ తెలివితేటలు బాగా పెరుగుతాయి. ఈ రోజున తప్పకుండా పౌర్ణమి రోజు మనం పిల్లల చేత ఏదైనా పుస్తకాలు, పెన్నులు అలా ఎవరైనా తోటి పిల్లలకి దానం చేయడం, అలా పిల్లలకి ఇప్పించినట్లయితే కూడా వాళ్ళకి బాగా చదువు వస్తుంది, జ్ఞాపక శక్తి బాగా మెరుగుపడుతుంది. తర్వాత పదహారవ తేదీ శనివారం, ఆ రోజు కృష్ణాష్టమి వస్తుంది, ఆగస్టు పదహారవ తేదీ. శ్రీకృష్ణ భగవానుడు జగద్గురువు మనకు ఆ మన దిశ మనకి మన జీవితాన్ని దిశానిర్దేశం చేసే చేసేటటువంటి భగవద్గీతను మనకు అందించినటువంటి గొప్ప భగవానుడు. కాబట్టి ఆ రోజు తప్పకుండా శ్రీకృష్ణ భగవాన్ని పూజించుకోవాలి. చదవడం వచ్చిన వారు భగవద్గీత చదువుకోవాలి. అంటే అన్ని అధ్యాయాలు చదవలేకపోయినా పన్నెండవ అధ్యాయం చదువుకుంటే కూడా చాలా బాగుంటుంది. తర్వాత మనకి చతుర్దశి తిథి వస్తుంది. అది మాస శివరాత్రి, ఈశ్వరునికి సంబంధించినటువంటి రోజు. మాస శివరాత్రి రోజు శివునికి అభిషేకం చేయించుకోవాలి. అంతేకాకుండా ఈ శ్రావణ మాసంలో వచ్చేటటువంటి నాలుగు సోమవారాలు, అంటే కొంతమందికి కుటుంబంలో ఎవరికైనా అనుకోకుండా ఎప్పుడు దెబ్బలు తగలడం, గండాలు కలగడం, వాహనాల వల్ల ఇబ్బందులు కలగడం ఇలా జరుగుతూ ఉంటాయి. ఆ లేకపోతే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళకి వరుసగా అనారోగ్య సమస్యలు ఇలా వస్తాయి. ఇలా ఉండేటటువంటి వారు ఈ శ్రావణ మాసంలో నాలుగు సోమవారాలు శివునికి అభిషేకం చేయించుకున్నట్లయితే వారికి ఈ దోషాలన్నీ నివారణ అవుతాయి. అంటే శ్రావణ మాసంలో మనకి స్వామికి అభిషేకం అంటే ఎప్పుడైనా శివునికి అభిషేకం అంటే పంచామృతాలు, పళ్ళ రసాలు, గంధము, విభూతి వీటితో చేస్తారు. ఇలా చేయించుకోవడం వలన మనకు నవగ్రహ దోషాలు పోతాయి. ఇలా స్వామి శివుడికి అర్చన నాలుగు సోమవారాలు చేయించుకోవచ్చు. వీలైతే తప్పకుండా అంటే దగ్గర ఉన్నవారు, కుదిరిన వారు సాయంత్రం పూట శివాలయంకి వెళ్ళి శివాలయంలో సోమవారం రోజు ప్రదక్షిణాలు ఒక ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేస్తే కూడా మనకు చాలా బాగుంటుంది. అలాగే అమావాస్య, ఈ అమావాస్యను పోలాల అమావాస్యని జరుపుకుంటారు, పోలాల అమావాస్యగా జరుపుకుంటారు. ఈ విధంగా శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారాలు, శ్రావణ శనివారాలు, శ్రావణ మంగళవారాలు, ఇలా కృష్ణాష్టమి, తర్వాత మాస శివరాత్రి, అమావాస్య, ఇలా ప్రాధాన్యత కలిగినటువంటి రోజులు. అంటే ఆ మనము ప్రతి దాన్ని ఉపయోగించుకోవాలి. రేపు అనే దానికి రూపు లేదు. మనం ఎలా ఉంటామో చేయగలమా అంటే ఇప్పుడు మన దగ్గర డబ్బులు ఉండొచ్చు, అన్నీ ఉండొచ్చు, కానీ మన శరీరంలో శక్తి కూడా ఉండాలి. ఉంటేనే మనం చేయగలుగుతాం. కాబట్టి భగవంతుని పూజ అనేది వాయిదా వేసుకోకుండా ఒక స్తోత్ర పారాయణ, లేకపోతే ఒక పూజ, దానం, ధర్మం మనం ఎప్పుడు అంటే ఇటువంటి మంచి రోజుల్లో చేసుకోవాలి. చేసుకోవడం వలన మనకు విడిగా కంటే కూడా ఎక్కువ ఫలితం కలుగుతుంది. ఒకవేళ అంటే పూజలు చేయడానికి వీలు లేదు, లేదు కుదరదు, లేకపోతే ఇంట్లో ఏదైనా సంవత్సరీకాలు అలా ఉంటే ఏదైనా జరుపుకోలేని వారు ప్రతిరోజు ఓం నమ శివాయ పంచాక్షరి మహామంత్రాన్ని, ఓం నమో నారాయణాయ అష్టాక్షరి మహామంత్రాన్ని ప్రతిరోజు ఉదయము ఓం నమ శివాయ మంత్రాన్ని, సాయంత్రం ఓం నమో నారాయణాయ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదువుకున్నట్లయితే, లేదు ఏ సమయం కుదిరితే ఆ సమయం చదువుకోవడం వలన కూడా కొంత ఫలితం కలుగుతుంది. ఈ విధంగా శ్రావణ మాసాన్ని జరుపుకోవాలి. ఈ శ్రావణ మాసంలో లక్ష్మీనారాయణులు, శివపార్వతులు అందరికీ సకల శుభాలు కలగజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సర్వేజన సుఖినో భవంతు.